హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు long and short black beads collection అండి. అండ్ దాంతో పాటుగా ఒక మంచి అద్దిరిపోయే ఆఫర్ అయితే తీసుకొచ్చాను. ఎవర్ గ్రీన్ ఆఫర్ అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, దాంతోపాటుగా మనకు ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur rtc colony డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయొచ్చు. మినిమం త్రీ కే బిల్ చేయాలి. హోల్సేల్ కూడా ఉంటుంది. హోల్సేల్ అయితే మినిమం పదిహేను వేలకు పైన, అంటే పదివేల నుంచి ఇరవై వేలు అట్లా బిల్ చేస్తే కనుక మీకు ట్వంటీ పర్సెంట్, ఇరవై వేలు పైన బిల్ చేస్తే కనుక మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అట్లా ఉంటాయండి. కంపల్సరీ హ్యూజ్ స్టాక్ ఉంటుంది. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయొచ్చు. రాలేని వాళ్ళు, దూరభారం ఉన్న వాళ్ళైతే కనుక చక్కగా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. డిటీడీసీ are postal services ద్వారా మీరు ఇంట్లో ఉండి ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీతో పాటుగా పంచలోహంలో exclusive collections and high end quality important materials అన్నీ కూడా మనకి నెక్ సెట్స్ కానీ, చైన్స్ కానీ, రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అనేవి ఇంపార్ట్ మెటీరియల్లో కూడా దొరుకుతాయి. సో నచ్చినట్లయితే మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉంది, spurthy latest collections. ఇన్స్టా పేజ్ని ఫాలో అవుతూ ఒక స్క్రీన్ షాట్ అయితే, కొత్తగా ఫాలో అవుతున్న వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ అయితే పెట్టేస్తే మీకు ఒక మంచి త్రీ హండ్రెడ్ వర్త్లో గిఫ్ట్ అనేది పంపిస్తాను. అండ్ గిఫ్ట్స్ మాత్రం మ్యాక్సిమం నాకు కుదిరితే ఈ పండగ లోపు, లేదంటే ఆఫ్టర్ ఫెస్టివల్ ఇన్స్టా ఫాలో అవుతూ స్క్రీన్ షాట్స్ పంపించిన వాళ్ళకి పం పండుగ తర్వాత, అంటే సంక్రాంతి తర్వాత గిఫ్ట్స్ అనేవి డిస్పాచెస్ చేస్తానండి. ఎందుకంటే పర్ డే మనము సిక్స్టీ టు సెవెంటీ పార్సల్స్ మినిమంలో మినిమం ఎంత కష్టపడ్డా per day sixty to seventy parcels చే చేయగలుగుతాము. అందులో మీ అడ్రస్లన్నీ రాసి నేను పంపించాలంటే నాకు కస్టమర్స్ ఆర్డర్స్ లేట్ అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి నేను ఫెస్టివల్ తర్వాత డిస్పాచ్ చేస్తానండి. ఓకేనా? ఇన్స్టాలో ఫాలో అవుతూ ఫాలో కొట్టి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్స్ అన్నీ కూడా నేను పండుగ తర్వాత డిస్పాచ్ చేస్తాను. ఎందుకంటే కస్టమర్స్కి వీళ్ళు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఇన్ టైంలో అందాలి, పండుగ కాబట్టి. సో అందుకని చెప్పేసి వర్క్ కొంచెం ఫాస్ట్గానే జరుగుతుంది. పంపించేస్తున్నానండి. ఉన్న ఉన్నట్టు అసలు టక టక్ పేమెంట్లు పడిపోగానే అడ్రస్లు రాసేసి పంపించేస్తున్నాము. ఓకేనా? సో మీకు ప్రోడక్ట్ అయితే డిలే ఉండదు. ఇన్ కేస్ కొరియర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే తప్ప ninety nine point nine percent product అనేది మీకు maximum three days to one week లోపు చేరిపోతుంది, మీకున్న డిస్టెన్స్ని బట్టి. ఓకే, సో కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఆఫర్ అనేది క్లియర్గా వినండి. ఈ వీడియోలో మొత్తం మూడు ఆఫర్లు ఇస్తున్నాను. ఈ మూడు ఆఫర్లు ఏంటి అనేది క్లియర్గా వినండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. లాంగ్ బ్లాక్ బీడ్స్ నేను ఫస్ట్ లాంగ్ బ్లాక్ బీడ్స్ వరకు చూపించి దానికి ఆఫర్ ఏంటో చెప్తాను. తర్వాత షార్ట్ బ్లాక్ బీడ్స్ చూపించి దానికి ఆఫర్ ఏంటో చెప్తాను. అండ్ ఫైనలీ ఈ షార్ట్ లాంగ్ రెండు తీసుకొని థౌజండ్ అబోవ్, అంటే మీరు షార్ట్ తీసుకోండి, లాంగ్ తీసుకోండి, థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే ఏ ఆఫర్ ఇస్తానో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి ప్లెయిన్ గోల్డ్లో వస్తుందండి. థర్టీ ఇంచెస్ లెంత్లో కావాలి అని చాలామంది అడుగుతున్నారు.
వీడియోస్ సెర్చ్ చేయట్లేదండి. రీసెంట్ వీడియోస్ కనుక మీరు చూస్తూ ఉంటే all type of jewellery latest collections అన్నీ కూడా వీడియోస్లో ఉన్నాయి. స్టాక్ కూడా ఉంటుంది, ఉంది. అండ్ మనకి ఇన్ కేస్ మీకు ఏదైనా మోడల్ కావాలన్నా రీస్టాక్ చేపిస్తాను నైంటీ నైన్ పర్సెంట్. ఇంకేదైనా వెండర్ దగ్గర అవైలబిలిటీ లేకపోతే తప్ప. సో వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉండండి మీరు, ఓకేనా. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను. సో వీడియోస్ ఇంత లాంగ్ చూడటం ఎందుకు అనుకుంటే ఇన్స్టాలో రీల్స్ చూస్తారు కాబట్టి సో చక్కగా ఇన్స్టాలో రీల్స్ కూడా చూ చూడండి. మన కలెక్షన్స్ రీల్స్ పెడుతున్నాను, ఓకే. అవి కూడా మీరు అలా కూడా వాట్సాప్లో త్రూ వాట్సాప్ ద్వారా ఆన్లైన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను మీకు, ఓకే. ఇది వచ్చేసి మనకి five fifty rupees free shipping అండి. థర్టీ ఇంచెస్ లెంత్లో ప్లెయిన్ గోల్డ్ లాగా ఉంటుంది. డాలర్ వచ్చేసి చూసుకోవచ్చు మీరు. అండ్ కింద కూడా ఇలా మనకి అంతా బ్లాక్ డైమండ్స్ అండి, కట్ క్రిస్టల్స్ అంటారు. సో ఈ బ్లాక్ డైమండ్స్ అనేవి మనకి హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా చిన్న చిన్న గోల్డ్ బిట్స్ కాంబినేషన్లో ఇచ్చారు. లెంత్ థర్టీ ఇంచెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఓకే. అండ్ ఇదంతా కూడా ఇలా ప్లెయిన్ గోల్డ్లో వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది, ఓకే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Five fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. నల్ల పూసలు ఎన్ని డిజైన్స్ ఉన్నా, ఎన్ని మోడల్స్ వస్తున్నా చూపిస్తున్నా ఇంకా నల్ల పూసలో లేటెస్ట్ మోడల్స్ అడుగుతూనే ఉన్నారు. నేను నేను తెప్పిస్తూనే ఉన్నానండి. మన దగ్గర దొరికినన్ని మోడల్స్ నల్ల పూసలు ఎక్కడా దొరకవు, మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే నల్ల మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అంతా కూడా గోల్డ్కి రిలేటెడ్గా ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా అలాగే గోల్డ్ రిప్లికా లాగా లుకింగ్ గోల్డ్ లాగా ఉంటాయన్నమాట, ఓకే. అంత మంచి premium high end quality collections మన ఛానల్లో ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కలెక్షన్స్ చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయండి అని చెప్పేసి డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేస్తున్నారు. మీరు కూడా రావాలి అనుకుంటే రావచ్చు. డైరెక్ట్గా అడ్రస్ ఇచ్చేస్తున్నాను, వాట్సాప్లో పింగ్ చేసేస్తే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు, ఓకే. లేదు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటే హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు. ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉంది, okay. Five fifty rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ప్రైస్తో సహా eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి, ఓకే. అండ్ ఆఫర్ ఏంటి అంటే ఈ వీడియోలో మీరు లాంగ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నారనుకోండి, నేను ఒక త్రీ ఫోర్ మోడల్స్ చూపిస్తాను. మ్యాక్సిమం ఈ మోడల్స్లోనే మీకు గిఫ్ట్ వస్తుంది, ఓకేనా. నేను ఇవన్నీ చూపిస్తాను మీకు క్లియర్గా పెడతాను, మీరు పిక్ తీసుకోండి. వర్త్ వచ్చేసి three fifty worth earrings gift అండి, ఓకేనా. Three fifty worth earrings gift long black beads తీసుకుంటే. ప్రతి బ్లాక్ బీడ్స్కి కూడా మీకు ఏ డిజైన్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ పంపిస్తాను. మోస్ట్లీ రెండు సెలెక్ట్ చేసుకోండి. ఇన్ కేస్ అది లేకపోతే ఇది అన్నట్లుగా, ఇన్ కేస్ ఏదైనా నేను చేంజ్ చేయాలి, ఇది గిఫ్ట్ ఇది లేదు వేరే మోడల్ పంపించాలి అనుకుంటే నేను మీకు ఇంటిమేట్ చేసి అప్పుడే పంపిస్తాను, ఓకే. అది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ ఫోర్ మోడల్స్లో మీకు ఇష్టం వచ్చిన రెండు మోడల్స్ టిక్ చేసుకోండి. నేను ఏదో ఒక మోడల్ అనేది మీ బ్లాక్ బీడ్స్కి తగ్గట్టుగా మీరు సెలెక్ట్ చేసేసి, అన్నీ గోల్డేనండి, గోల్డ్ లాగే ఉంటాయి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. Micro polish, six months guarantee ఉంటుంది. అన్ని స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి మనకి టూ లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ మోడల్ అండి, చాలా బాగుంది గోల్డ్ లాగా. ఇది ఒక మోడల్. అండ్ ఇవి బుట్టలు, పంజరం బుట్టలు. అండ్ ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్ లీఫ్ ప్యాటర్న్తో వస్తాయి. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ వర్త్ అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్క పెయిర్ వచ్చేసి. ఈ మీరు లాంగ్ బ్లాక్ బీడ్స్ తీసుకుంటే వీటిల్లో ఒక పెయిర్ గిఫ్ట్గా వస్తుంది. రెండు తీసుకుంటే రెండు, మూడు తీసుకుంటే మూడు, మీ ఇష్టం ఇంకా. ఓకేనా? ఇవి లాంగ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్న వాటికి గిఫ్ట్ వస్తుంది. ఇవి త్రీ ఫిఫ్టీ వర్త్ అండి, త్రీ ఫిఫ్టీ వర్త్వి. నేను క్లియర్గా ఇవి సేల్కి కాదు, గిఫ్ట్ పర్పస్ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో షార్ట్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, షార్ట్ బ్లాక్ బీడ్స్కి వేరే ఇయర్ రింగ్స్ ఆఫర్ ఇస్తున్నాను. ఈ త్రీ ఫిఫ్టీ వర్త్వి లాంగ్ బ్లాక్ బీడ్స్కి ఆఫర్ అండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గిఫ్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు లాంగ్ బ్లాక్ బీడ్స్ ఏదైతే బుక్ చేయాలి అనుకుంటున్నారో ఆ స్క్రీన్ షాట్ పంపించండి. తర్వాత వచ్చేసి గిఫ్ట్లో ఏదో ఒకటి, ఇప్పుడు సపోజ్ ఇది ఇది కావాలనుకోండి, ఈ రెండు టిక్ మార్క్ చేసి పంపించండి. నాకున్న అవైలబిలిటీని బట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి పంపిస్తాను. ఇన్ కేస్ ఈ రెండు స్టాక్ అయిపోయాయి అనుకోండి, నేను ఇంకే ఏదైనా పంపించడానికి మీ పర్మిషన్ అడిగే పంపిస్తాను. ఓకేనా? లేట్ అయినా ఒకటి రెండు రోజులు లేట్ అయినా మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకునే చేసిన తర్వాతే పంపిస్తాను. మ్యాక్సిమం ఉంటాయండి, ఫుల్ ఆన్ స్టాక్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో మనకి ట్వంటీ థర్టీ పీసెస్ తెప్పించాను. Gift purpose, only Pongal gift purpose మాత్రమే. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి లాంగ్ బ్లాక్ బీడ్స్కి ఇచ్చే ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, అండ్ ఇప్పుడు లాంగ్ బ్లాక్ బీడ్స్ అన్నీ నేను మీకు చూపిస్తాను. లాంగ్ బ్లాక్ బీడ్స్లో ఏ డిజైన్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను, దాన్ని బట్టి బుక్ చేసేసుకోండి. అన్ని గోల్డ్ డిజైన్స్ ఏనండి, మనం విడిగా కూడా యూజ్ చేసుకోవచ్చు, మీరు డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి, పాలిష్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంగళసూత్ర టైప్ బ్లాక్ బీడ్స్ అండి. Okay, mangalsutra type black beads. ఇక్కడ మనకి కింద ఇలా బ్లాక్ కట్ క్రిస్టల్స్ వచ్చేస్తాయి అనమాట. కట్ క్రిస్టల్స్ ఇలా గుత్తపూసల టైప్లో వచ్చేసి ఇక్కడ మనకి సూత్రం టైప్లో ఉంటుంది. అండ్ ప్లెయిన్ భారతీ చైన్ వచ్చేస్తుందండి. ఒకటి రెండు రోజులు వేసుకుంటే స్టిఫ్నెస్ పోయి మనకి ఫ్రీ మూవింగ్ ఉంటుంది. ఓకేనా, ఫ్రీగా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది length. Twenty six or twenty eight అండి, ట్వంటీ ఎయిట్ వస్తుంది ఖచ్చితంగా. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. మైక్రో ప్లేటెడ్ అండి, micro plated premium quality, daily purpose use చేసుకోవచ్చు మీరు. వాటర్ తగులుతూ యూస్ చేసిన సిక్స్ మంత్స్ వరకు కలర్ గ్యారంటీ ఉంటుంది. Six fifty rupees free shipping. Okay, long black బీడ్స్కి ఇచ్చే గిఫ్ట్స్, ఇయర్ రింగ్స్ గిఫ్ట్స్ నేను చూపించాను. సో దాన్ని బట్టి బుక్ చేసేసుకోండి. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, సో లాంగ్ బ్లాక్ బీడ్స్లో అవైలబిలిటీ ఉన్న డిజైన్స్ అన్నీ చూపిస్తాను. కొత్తవి ఉన్నాయి అండ్ అంతకుముందు మోడల్స్ రీస్టాక్ కూడా చేయించాను. ఎందుకంటే మనం ఆఫర్స్ రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నామండి. బ్లాక్ బీడ్స్కి రెగ్యులర్గా ఆఫర్స్ ఇస్తూనే ఉన్నాను. ఒకసారి బ్యాంగిల్స్ అను, ఒకసారి ఇయర్ రింగ్స్ అను, అట్లా రెగ్యులర్గా ఆఫర్స్ ఇస్తూనే ఉన్నాను. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఒకటి అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి ఈ టైప్లో వచ్చేస్తుంది అనమాట. డాలర్ కింద కట్ క్రిస్టల్స్ వచ్చేస్తాయి, బ్లాక్ కట్ క్రిస్టల్స్ వచ్చేసి కింద గోల్డ్ బీడ్స్ అటాచ్మెంట్ ఉంటుంది. And same pattern Bharati chain వచ్చేస్తుందండి. లెంత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుందండి, ట్వంటీ సిక్స్ అబోవ్ ఉంటుంది. ఓకే, ట్వంటీ ఎయిట్ ఉండదు కానీ twenty six or twenty seven ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. త్రీ ఫిఫ్టీ వర్త్ గల ఇయర్ రింగ్స్ అనేవి మీకు ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తాయి. త్రీ ఫిఫ్టీ వర్త్ గల ఇయర్ రింగ్స్ ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. చాలా చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్ వచ్చేసి six fifty free shipping. Ear rings కూడా కంప్లీట్గా gold plated, gold micro gold ఫినిష్లో వస్తాయి మీకు. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. Long length black beads. Next model వచ్చేసి కెంపులు పచ్చలతో వస్తుందండి. వైట్ స్టోన్స్తో కింద బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఇలా మనకి భారతీ చైన్ వచ్చేస్తుందండి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. కంప్లీట్గా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకేనా? డాలర్ కూడా మంచి అన్కట్ స్టోన్స్తో గ్రాండ్గా ఉంటుందండి. Only six fifty free shipping. Six fifty free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. Six fifty free shipping. And next model లాంగ్లో వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్, ఇదొక మోడల్ అండి. డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది, మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. అండ్ కింద వచ్చేసి ఇలా మనకి కట్ క్రిస్టల్స్ వచ్చేస్తాయి. లెంత్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only six fifty free shipping. Gifts అండి, మనకి త్రీ ఫిఫ్టీ వర్త్ గల గిఫ్ట్స్ ఏమిటి, మనకి లాంగ్ బ్లాక్ బీడ్స్కి ఏమొస్తాయో నేను క్లియర్గా చూపించాను. సో అవి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్షన్ కూడా మీదే. మంచి మంచి ఆఫర్ అనమాట. పండుగకి మన spurthy latest collections ద్వారా పర్చేస్ చేసిన, షాపింగ్ చేసిన జ్యువెలరీయే వేసుకోవాలి. ఇయర్ రింగ్స్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ ఆఫర్స్ మనకి ఎన్ని ఆఫర్స్ ఇస్తున్నానో చూడండి, ఒకసారి చెక్ చేయండి. నిన్న కూడా మంచి ఆఫర్ ఇచ్చాను నెక్ సెట్స్ మీద, మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ మీద, ఒకసారి చెక్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, నియర్లీ థర్టీ ఇంచెస్ వస్తుంది, నియర్లీ వస్తుందండి. డాలర్ వచ్చేసి ఇలా స్టోన్స్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా కింద మనకి పర్ల్స్ వచ్చేసి ఒక బ్లాక్ బీడ్ వస్తుంది కాంబినేషన్. బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. ట్వంటీ థర్టీ ఇంచెస్ ఉంటుంది, నియర్లీ ఉంటుంది. Okay, six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. Six fifty free shipping.
And next model same pattern, అన్నీ కూడా భారతీ చైన్ ప్యాటర్న్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డాలర్స్ అనమాట. ఇది కూడా అండి చాలా గ్రాండ్గా ఉంటుంది. లోటస్ డాలర్ వచ్చేసి కింద మనకి కట్ క్రిస్టల్స్ వచ్చేస్తాయి. లెంత్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only six fifty free shipping. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. చెక్ చేసుకోవచ్చు మీరు. మైక్రో ప్లేటెడ్ అంటేనే మనకి గ్యారంటీ ఉన్న ఐటమ్స్ అనమాట. గ్యారంటీ ఉన్న ఐటమ్స్కి మనకి ఇంత తక్కువ cost and that offers అంటే మామూలు విషయం కాదు. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి డిఫరెంట్ అండి. ఇది డాలర్ వచ్చేసి ఇలా టూ పీకాక్స్ అండ్ టూ ఇట్లా మనకి పుస్తెల టైప్లో వచ్చేస్తుంది డాలరు సీజెట్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ అండ్ పలకసర్లు కాంబినేషన్లో వస్తుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. నియర్లీ ఉంటుంది thirty, but twenty eight confirm ఉంటుంది. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty only. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకి micro plated black beads, long black beads అండి. వీటికి నేను ఫస్ట్ చూపించాను కదా గిఫ్ట్లు ఏమేమి వస్తాయి అని చెప్పేసి, ఇయర్ రింగ్స్ ఇచ్చే ఇస్తున్నాను కదా. సో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా లాంగ్లకి ఇచ్చే ear rings. And coming to shorts అండి. షార్ట్లకి నేను చిన్న చిన్న ఇయర్ రింగ్స్ టూ మోడల్స్ చూపిస్తాను. టూ మోడల్స్ ఇట్లానే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వస్తాయి. అంటే సేమ్ ఇవే వస్తాయని చెప్పను, బట్ మ్యాక్సిమం ఇవే వస్తాయి. ఇవి స్టాక్ లేకపోతే వేరే వస్తాయి, ఓకేనా? చిన్న ఇయర్ రింగ్స్ షార్ట్స్కి ఇవి టూ ఫిఫ్టీ వర్త్ అండి. ఈ two fifty worth ear rings అనేవి మీకు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. స్క్రూ బ్యాక్ ఇవి కూడా డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. ఇదేమో మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది, ఇదేమో బ్లాక్ స్టోన్స్తో వస్తుంది. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ ఇవి టూ ఫిఫ్టీ వర్త్ అండి. అంటే ఫ్రీ షిప్పింగ్ కాదు. ఇయర్ రింగ్స్ విడిగా పర్చేస్ చేయాలి అన్నా చేయొచ్చు. అది నేను సపరేట్ వీడియో పెడతాను రేపు, ఎందుకంటే ఇవి చాలా స్టాక్ ఉన్నాయి. సపరేట్ వీడియో పెడతాను నేను, ఓకే. ఇవి ఇవి టూ ఫిఫ్టీ వర్త్వి షార్ట్ బ్లాక్ బీడ్స్కి ఇచ్చే గిఫ్ట్లు అండి. ఈ టూ ఫిఫ్టీ వర్త్వి షార్ట్ బ్లాక్ బీడ్స్కి ఇచ్చే గిఫ్ట్లు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయి, ఎంత క్యూట్ ఉన్నాయి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ear rings, micro plated premium quality ఇవి. కింద మనకి కట్ క్రిస్టల్స్ వస్తాయి, పింక్ గ్రీన్, అండ్ ఇక్కడ వచ్చేసి బ్లాక్ స్టోన్స్తో పాటుగా వస్తాయి. చాలా ఎంత క్యూట్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే, ఓకేనా? చాలా క్యూట్ ఉన్నాయి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి షార్ట్ బ్లాక్ బీడ్స్కి ఇచ్చే గిఫ్ట్లు. వన్ పెయిర్ వస్తుంది, ఒక బ్లాక్ బీడ్స్కి వన్ పెయిర్ వస్తుందండి. Four fifty black beads worth. So four ఫిఫ్టీకి టూ ఫిఫ్టీ వర్త్ గిఫ్ట్ వచ్చేస్తుంది. అసలు సేల్ మామూలుగా లేదండి, అద్దరిపోయే సేల్ అనమాట. మిస్ చేసుకోవద్దు. ఇటువంటి కలెక్షన్స్ కానీ ఆఫర్స్ కానీ ఎవరు ఇవ్వరు, ఓకేనా? మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ సంక్రాంతికి అందరి దగ్గర మన కలెక్షన్స్ మాత్రమే ఉండాలి, ఓకే. ఈ షార్ట్ బ్లాక్ బీడ్స్ అండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనకి లక్ష్మీ అమ్మవారి రూపులో వచ్చేస్తాయి. షార్ట్ అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. Twenty inches length, same gold అంటే గోల్డ్ అండి. Gold copy design, Bharati chain pattern వచ్చేస్తుంది. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
Four fifty free shipping, twenty inches length. So వీటికి ఇచ్చే గిఫ్ట్లు చూపించాను కదా, సో వాటి అవే ఇస్తాను. అలా అవి లేకపోతే వేరే వేరే మోడల్ వస్తుంది. టూ ఫిఫ్టీ వర్త్లో వేరే మోడల్ ఇస్తాను. ఫోర్ ఫిఫ్టీ వర్త్కి మీకు టూ ఫిఫ్టీ వర్త్ గిఫ్ట్ వస్తుంది ఫోర్ ఫిఫ్టీ చైన్కి. సో వీటిలో వచ్చిన మోడల్స్ వచ్చేసి మనకి షార్ట్ బ్లాక్ బీడ్స్లో కంప్లీట్గా అంటే ఒకటే డిజైన్ అండి, చైన్ ఒకటే డిజైన్ వచ్చేసి డాలర్ మారుతుంది. చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవైతే గాడ్ మోటివ్స్ లేకుండా ఉంటాయి. Four fifty rupees free shipping, twenty inches length, four fifty free shipping. Next ఇప్పుడు మనం నేను ఒకటి లాంగ్లో చూపించాను, అదే ప్యాటర్న్ షార్ట్లో కూడా వచ్చింది. కొంతమంది అడుగుతారు కదా, ఇదే మోడల్ షార్ట్లో ఉందా లేదంటే ఇదే మోడల్ లాంగ్లో ఉందా అని. అట్లా సేమ్ మోడల్ షార్ట్లో four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. And one pair of earrings కూడా వచ్చేస్తాయి చక్కగా. ఓకే, ఫోర్ ఫిఫ్టీ. ఇదే మోడల్ నేను లాంగ్లో చూపించాను. ఇది కూడా ఈ రెండు మోడల్స్ మనకి లాంగ్లో వచ్చాయి, షార్ట్లో వచ్చాయి. చక్కగా మీరు అదొక మోడల్ ఇదొక మోడల్ తీసుకుంటే రెండు జతల ఇయర్ రింగ్స్ అంటే ఇయర్ రింగ్స్ రావు. థౌజండ్ ఎబో అయితే ఇయర్ రింగ్స్ రావండి, సింగిల్ సింగిల్గా అయితేనే ఇయర్ రింగ్స్ వస్తాయి. అది కూడా చూపిస్తాను నేను. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి మనకి సేమ్ సూత్రం పెండెంట్ వచ్చేస్తుంది. Micro plated premium quality, twenty inches length, four fifty free shipping. Clear కదా? ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు లాంగ్ బ్లాక్ బీడ్స్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ వర్త్ గల ear rings, short black beads తీసుకుంటే టూ ఫిఫ్టీ వర్త్ గల ఇయర్ రింగ్స్. అలా కాకుండా మీరు థౌజండ్ అబౌవ్ పర్చేస్ చేసుకుంటే కనుక ఫైవ్ ఫిఫ్టీ వర్త్ గల బ్యాంగిల్స్ అండి. మైక్రో ప్లేటెడ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, గ్యారంటీ బ్యాంగిల్స్. ఇవి లక్ష్మీ అమ్మవారితో ఉన్నాయి, లేదంటే ఇలా డిజైన్ వస్తుందండి. ఇలా ఏ డిజైన్ అయినా రావచ్చు, సేమ్ డిజైన్ కాదు, ఏ డిజైన్ అయినా రావచ్చు. అండ్ ఈ లక్ష్మీ బ్యాంగిల్స్ అయితే పక్కా సేమ్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ బ్యాంగిల్స్లో సేమ్ డిజైన్ అంటే మనకి వచ్చిన ఆర్డర్స్ని బట్టి ఎక్కువ వస్తే ఈ డిజైన్ కాకుండా వేరే డిజైన్స్ తెప్పించి పంపిస్తాను. Two four, two six, two eight, two ten కూడా ఉన్నాయి. ఓకేనా? సో కొన్ని ఇవైతే నేను టూ టెన్ అండి. ఇవి లక్ష్మీ బ్యాంగిల్స్ టూ టెన్ చూడండి. నాకు యాక్చువల్గా టూ ఎయిట్ టూ సెవెనే నాది, టూ టెన్ లూజ్ అయ్యాయి చూడండి. ఓకే, టూ టెన్ కూడా ఉన్నాయి. సో మీకు థౌజండ్ అబోవ్ అంటే మీరు లాంగ్ తీసుకు రెండు లాంగులు తీసుకోండి, లేదంటే ఒక మూడు షార్టులు తీసుకోండి, ఒక లాంగ్ ఒక షార్ట్ తీసుకోండి. థౌజండ్ అబోవ్ అయితేనేమో బ్యాంగిల్స్ వస్తాయండి. బ్యాంగిల్స్ పిక్ కంపల్సరీ తీసుకోండి, గిఫ్ట్ పిక్ కంపల్సరీ సెండ్ చేయండి. డిస్పాచ్ చేసే టైంలో మర్చిపోతే నేను మళ్ళీ నా కొరియర్ ఛార్జెస్ పెట్టుకొని పంపించాల్సి వస్తుంది. సో నా సైడ్ నుంచి కూడా ఆలోచించండి దయచేసి. ఒకవేళ మర్చిపోయి పంపి పంపించలేదంటే వెంటనే కామెంట్లు పెట్టేస్తున్నారండి, ఎంతమంది గిఫ్ట్లు తీసుకోలేదు ఫ్రాంక్లీ చెప్పండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఎంతమందికి గిఫ్ట్లు పంపించలేదు, ఎంతమందికి ఆఫర్స్ ఇవ్వలేదు. నేను నేను కావాలని కావాలని అయితే ఏది చేయలేదండి. ప్యాకింగ్ చేసే టైంలో గిఫ్ట్ పిక్ లేకపోతే నేను మర్చిపోయాను. ప్యాకింగ్ చేసే టైంలో హడావుడిగా మర్చిపోతే అసలు వెంటనే నన్ను అడిగే పని కూడా లేదండి. గిఫ్ట్ రాలేదండి చెక్ చేయండి అని కూడా అడిగే పని లేదు. వెంటనే గిఫ్ట్లు పే ఫేక్ అని పెట్టేస్తున్నారు. అది మరీ అసలు ఎంత దారుణం అంటే చూడండి, అర్థం చేసుకోండి. ఓకేనా? గిఫ్ట్ పిక్ అందుకే గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ మెన్షన్ చేయండి అని చెప్తున్నాను నేను. Okay, in case gift pic పెట్టిన హడావుల్లో మర్చిపోతే అదంతా స్క్రోల్ చేయలేక ఏదైనా నేను మర్చిపోతే మళ్ళీ నా కొరియర్ ఛార్జెస్ పెట్టి నేనే పంపిస్తున్నాను. మీరు పెట్టడం మర్చిపోయినా నా కొరియర్ ఛార్జెస్ పెట్టి నేనే పంపిస్తున్నాను. ఇంత జెన్యున్గా అంటే ఇంకెవరు చేయలేరండి. ఓకేనా? సో అందుకని మ్, వెంటనే బండలు వేయడం మానేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ కూడా. Micro plated premium quality five fifty వర్త్వి four bangles అనమాట. Set of four bangles. Lakshmidevi కావాలంటే లక్ష్మీదేవి ఇస్తాను. ఈ డిజైన్ కావాలంటే ప్లెయిన్ డిజైన్ కావాలంటే ప్లెయిన్ డిజైన్ ఏదైనా రావచ్చు, అది కూడా చెప్తున్నాను. సో క్లియర్గా మెన్షన్ చేసుకొని ఆఫర్స్ యూటిలైజ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Thank you so much for everyone. Thank you. Bye.